మనము మన కుమారులకి కానీ మన కుమార్తెలకు కానీ వివాహ సంబంధాలు వెతుకుతూ ఉంటాము. వెతికేటప్పుడు చాలా జాగ్రత్తగా పరిశీలన చేయండి. మంచి ప్రభుత్వ ఉద్యోగం ఉందనో లేకపోతే ఆస్తి బాగా ఉందో అనో వ్యభిచారులకు ఇచ్చి మాత్రం వివాహం చేయమాకండి. వ్యభిచారుల్ని మీ అల్లుళ్ళుగా తెచ్చుకోమాకండి, వ్యభిచారుల్ని మీ కోడళ్ళుగా తెచ్చుకోమాకండి సోదరులారా. ఎందుకని దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి దగ్గరికి మర్సద్ బిన్ అబీ మర్సద్ అల్ ఘనవి రజలన్న వారు వచ్చారు. వచ్చి అడుగుతున్నారు, దైవప్రవక్త, మక్కాలో అనాక్ అనే ఒక వ్యభిచార స్త్రీ ఉంది. ఆ స్త్రీ నాకు ఆహ్వానం పంపింది, నీవు నన్ను పెళ్లి చేసుకుంటే నీవు నా మీద ఖర్చు పెట్టవసరం లేదు, నేనే నీ మీద ఖర్చు పెడతాను అంది. చూడండి, మర్సద్ బిన్ అబీ మర్సద్ అల్ ఘనవి రజలన్న వారు దైవప్రవక్త వారి దగ్గరికి వచ్చి చెప్పారు. చెప్పగానే వెంటనే దైవవాణి అవతరింపజేయబడింది. సూరే నూర్ 24వ అధ్యాయంలో 3వ వాక్యము,
అజ్జానీ లా యన్కిహు ఇల్లా జానియా ఔ ముష్రికతం వజ్జానియా లా యన్కిహుహా ఇల్లా జానీన్ ఔ ముష్రిక్ వహుర్రిమ జాలిక అలల్ ముమినీన్.
ఒక వ్యభిచార స్త్రీ మరొక వ్యభిచార పురుషుణ్ణే వివాహం చేసుకోవాలి. ఒక వ్యభిచార పురుషుడు మరొక వ్యభిచార స్త్రీనే వివాహం చేసుకోవాలి. ఒకవేళ వారు చేసుకోవాల్సి వస్తే ముష్రికులను చేసుకోవాలి. వహుర్రిమ జాలిక అలల్ ముమినీన్, వీరు విశ్వాసులకి సరిపోయేవారు కానే కాదు. అంటే విశ్వాసులు ఎవ్వరూ కూడా వ్యభిచారుల్ని వివాహము చేసుకోకూడదు సోదరులారా. Allah వారి దగ్గర ఎంతైనా అందం ఉండనివ్వండి, ఎంతైనా ఆస్తి ఉండనివ్వండి, ఎంతైనా పలుకుబడి ఉండనివ్వండి, ఎలాంటి ఉద్యోగాలైనా ఉండనివ్వండి, ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం వివాహము చేసుకోకూడదు. ఆ తర్వాత దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు, ఒకవేళ ఎవరైనా వ్యభిచరిస్తే వారికి ఎలాంటి శిక్షలు ఉంటాయి, ఇహలోకంలో ఎలాంటి శిక్షలు ఉంటాయి మరియు పరలోకంలో ఎలాంటి శిక్షలు వస్తాయి. సృష్టికర్త Allah తఆలా తెలియజేస్తున్నాడు. Quran లో 24వ అధ్యాయం సూర్య నూర్ 2వ వాక్యంలో Allah తఆలా తెలియజేస్తున్నాడు,
అజ్జానియతు వజ్జానీ ఫజ్లిదు కుల్ల వాహిదిన్ మిన్హుమా మియత జల్దా.
ఒకవేళ వివాహం కానీ స్త్రీ కానీ పురుషుడు కానీ వ్యభిచారం చేస్తే వారికి నూరేసి కొరడా దెబ్బలు కొట్టండి. ఆ తర్వాత వారిని సంఘ బహిష్కరణ చేయండి, వారిని దేశ బహిష్కరణ చేయండి. ఎవరైతే వివాహం కాని పురుషులు మరియు స్త్రీలు. Allah అక్బర్. మన సమాజంలో మనం చూస్తుంటాము, ఒకవేళ ఈ రోజుల్లో ఇది అప్లై చేయాలి అనుకోండి, ఇది దీన్ని అనుసరించాలి అంటే ఒక సంవత్సరం వరకు జైలుకు పంపించేయాలి. ఎవరు? వివాహం కాని స్త్రీలు మరియు పురుషులు వీరు వ్యభిచారం చేస్తే. ఒకవేళ వివాహం అయిన వారు చేస్తే, సూరే అహజాబ్లో ఒక వాక్యం ఉండేది ఇంతకుముందు, ఆ తర్వాత ఆ వాక్యం పఠించడం నుండి తీసివేయబడింది, కానీ ఆజ్ఞ మాత్రం అలాగే ఉంది. ఏమిటా వాక్యము?
వశ్శైకు వశ్శైకతు ఇజా జనయా ఫర్జుమూహుమా అల్బత్తా.
Allah అక్బర్.
ఒకవేళ వివాహం అయినా స్త్రీ పురుషులు కనుక వ్యభిచారం చేస్తే వాళ్ళని రాళ్లతో కొట్టి చంపేటటువంటి రజం యొక్క శిక్ష వేయించాలి. Allah అక్బర్. సంసార్ చేయాలి, వాళ్ళని రాళ్లతో కొట్టి చంపేయాలి. చాలామంది ఈ శిక్షలు విన్న తర్వాత మరీ islam లో ఇదేంటండి, ఎప్పుడో పాతకాలం నాటి శిక్షలే ఇంకా అమల్లోనే ఉన్నాయి, ఇప్పుడు మారిపోతుంది ప్రపంచము, అభివృద్ధి చెందుతుంది, ఇదంతా పాతకాలం శిక్షలు కదా అనే ఆలోచనలు ఉంటారు సమాజంలో చాలామంది. మనల్ని పుట్టించిన సృష్టికర్తకు తెలుసు మనం ఎక్కడ వంగుతామో ఎక్కడ లొంగుతామో. ఈరోజు సమాజంలో శిక్షలు ఉన్నాయి. నిర్భయ చట్టం వచ్చింది. నిర్భయ కేసు జరిగిన తర్వాత పూర్తి దేశమంతా కూడా కదిలిపోయింది. దాని తర్వాత చట్టం వచ్చింది. వచ్చిన తర్వాత బలాత్కారాలు కానీ వ్యభిచారాలు కానీ పెరిగాయా తగ్గాయా? పెరుగుతూనే ఉన్నాయి, తగ్గలేదు. శిక్ష అనేది ఎందుకు? చేసేటటువంటి కార్యక్రమం ఆపడానికా, చెడు ఆపడానికా, చెడును పెంచడానికా? ఈరోజు సమాజంలో శిక్షలు ఎలా ఉన్నాయి అంటే ఇంకా ఏముందిలేండి, ఎలాగైనా ఒక్కసారి అనుభవించేసాము, ఒక సంవత్సరం వెళ్ళొచ్చేసాము, లేకపోతే డబ్బులు కట్టేసాము. పలుకుబడి ఉన్న వాళ్ళైతే అది కూడా లేదు. ఎవరి దగ్గర అయితే పలుకుబడి ఉందో, ఎవరి దగ్గర అయితే డబ్బు ఉందో వారు ఏం చేసినా చెల్లుతుంది. శిక్ష అనేది చేసేటటువంటి చెడుని పెంచడానికి కాదు సోదరులారా, తగ్గించడానికి. దైవప్రవక్త muhammad saw వారి కాలంలో పూర్తి నుబువ్వత్లో 25 సంవత్సరాల్లో 1, 2 సంఘటనలే ఉన్నాయి. ఆ రెండు సంఘటనలు కూడా స్వయంగా వారు వచ్చి చెప్పారు, దైవప్రవక్త మా ద్వారా వ్యభిచారం జరిగింది అని. Allah అక్బర్. వారి మీద ఎవరు కూడా కంప్లైంట్ ఇవ్వలేదు, వారే స్వయంగా వచ్చి చెప్పారు Allah యొక్క శిక్షకు భయపడి ఇహలోకంలో మేము పరిశుద్ధం అవ్వాలి అని. మన సమాజంలో, మన భారతదేశంలో ప్రతి సంవత్సరము దాదాపుగా 25 నుంచి 30 వేల మంది వ్యభిచారానికి కానీ అత్యాచారానికి కానీ గురవుతున్నారు. మరి ప్రభుత్వం ఏమైనా చేస్తుందా అంటే ప్రభుత్వం చెబుతూ ఉంటుంది వ్యభిచారం చేయొద్దు అని. ఆ తర్వాత వారే లైసెన్స్లు ఇచ్చి మరీ వ్యభిచారం చేయిస్తూ ఉంటారు. చూడండి, ఒక పక్క వద్దు అంటూనే మరొక పక్కన చేయిస్తూ ఉంటారు.